బాలు మనోజ్లు గొడవ పడుతూ ఉంటే సత్యం ఇక ఓపిక చచ్చిపోతుంది. ఇక వీళ్ళిద్దరు గొడవల్ని ఎలా ఆపాలి అంటూ ఒక్కసారిగా అరిచి ముందు ప్రభావతికి గడ్డి పెడతాడు. నీ వల్లనే ఇదంతా, ఇద్దరు గొడవ పడుతున్నారు, ఒకరు పక్షాన చేరి మాట్లాడతావేంటి, మనోజ్కి సపోర్ట్ చేస్తావేంటి, ఇద్దరు గొడవ పడుతున్నారు, ఇద్దరు నీ పిల్లలే కదా, వాళ్ళకి సర్ది చెప్పాల్సిన పని లేదా అంటూ ప్రభావతికి బాగా బుద్ధి చెప్తూ ఉంటాడు. అయితే అందరినీ అంటే ముగ్గురు పిల్లల్ని, కొడుకుల్ని ఒకవైపు రమ్మని, కోడల్ని ఒకవైపు రమ్మని చెప్తాడు. ఎందుకురా మీరు ఇలా విధంగా గొడవ పడుతున్నారు, ఆ రెస్టారెంట్లో ఏం జరిగిందో నాకు అర్థమైంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇది ఏ విధంగా గొడవ పడుతున్నారో నేను చూస్తున్నాను కదా, ఒక తల్లి పిల్లలే కదా, ఎందుకు ఆ విధంగా కొట్టుకుంటున్నారు అంటూ తిడతాడు. అలాగే ప్రభావతిని కూడా ముగ్గురిని ఒకే రకంగా నొప్పులు పడే కదా కన్నావు, ఎందుకు ముగ్గురిని ఒకలాగా చూస్తావు, ఇద్దరిని ఒకలాగా చూస్తావు, ఇంకొకరిని ఒకలాగా చూస్తావు అంటూ ప్రభావతిని నోరెత్తనివ్వకుండా చేస్తాడు. ఇక ఆ విషయం గురించి బాధపడుతున్నాడేమో అని మీనా బాలుని చూస్తూ అయ్యో వాళ్ళ నాన్న కూడా అనేసరికి చాలా బాధపడుతున్నట్టున్నాడు అనుకొని మీనా మాట్లాడిస్తూ ఉంటే, అవును చాలా బాధగా ఉంది, రెస్టారెంట్లో ఆ గొడవ జరగపోయి ఉండే చేపల కూర మంచిగా తినేవాడిని కదా అనేది చెప్తూ ఉంటే, ఛీ మీరు అసలు ఇక మారరు అంటూ మీనా బొ బాలు బొగ్గగిల్లి వెళ్ళిపోతుంది. బాలు క్యారెక్టరైజేషనే అంత, ఏది మనసుకు తీసుకోడు, ఆ క్షణంలో ఆవేశపడి మాట్లాడేసినా ఆ తర్వాత మామూలు అయిపోతాడు. అదేమన్నా అంటే ఈ గొడవలు ఏమైనా నాకేమన్నా కొత్త, ఈ బాధలు ఏమన్నా కొత్త, ఈ కష్టాలు ఏమన్నా కొత్త కాదు కదా, ఎందుకు మైండ్కి తీసుకోవడం అన్నట్టు సింపుల్గా చెప్పేస్తాడు.